యేసుక్రీస్తు ఈ సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు, పరలోకమందు నివసించిన వాడు ఆయనే. అయితే ఆయన సింహాసనము మరి ఆకాశమందు ఉన్నది, ఆయన పాదపీఠము భూమి మీద ఉన్నది. బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది, సింహాసనుడైన దేవుడు భూమి ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. మరి ఎంతటి గొప్ప దేవుడు ఆయన నిత్యము వేవేల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆరాధించబడుతున్న దేవుడు, మరి ఆయన నిజమైన దేవుడు. మరి ఆయన మనందరి నిమిత్తము తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి రావడం జరిగింది. యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకొని మనల్ని ప్రేమించిన కారణాన్ని బట్టి ఈ లోకానికి ఆయన రావాల్సి వచ్చింది. రావడం మాత్రమే కాదు, ఆయన సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం తిరిగి లేచాడని మనము అనేక దినాలుగా చెప్పుకుంటున్నాము. అయితే ఇది సత్యము, ఇది ఖచ్చితంగా జరిగింది. ఇలా జరగడానికి ఆయన తనను తాను తగ్గించుకొని ఇది చేశాడు. నేనెందుకు ఈ లోకానికి రావాలి? పరలోకంలో నేను ఆరాధించబడుతున్న దేవుడిని, నేను నిత్య జీవంలో మరి వేవేల దూతల ద్వారా ఆరాధన పొందుతూ ఎంతో ఆనందంగా ఉన్నాను. ఈ లోకంలో నేను అనగా ఈ భూలోకంలో మానవుల కొరకు ఆ భయంకరమైన చిత్రహింస నేను అనుభవించాలి, అది నాకు అవసరం లేదు అని అనుకోలేదు. యేసుక్రీస్తు అలా అనుకోలేదు. కానీ తన తండ్రి మాటకు ఆయన ఏం చేశాడంటే విధేయత చూపించాడు. చెప్పింది చేశాడు. తన తండ్రి మాటకు విధేయత చూపించాడు, తగ్గించుకున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తనను తాను తగ్గించుకొని మరి ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్న దేవుడు ఆయన ఈ లోకంలో ఆయన నరుడుగా జీవించి మరి దేవునిగా ఆయన తనను తాను కనపరుచుకొని పరలోకానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, ఆయన సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఈ విషయాన్ని మనము గమనించాలి. ఆయన దేవాది దేవుడై ఉండి తనను తాను సిలువ మరణానికి అప్పగించుకొని, ఇలా అప్పగించుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆయనలో గొప్ప దీనత్వం అనేది ఉంది. ఆయనలో గొప్ప దీనత్వం అనేది ఉంది. మరి అటువంటి దీనత్వాన్ని బట్టి ఆయన మనకు రక్షకుడుగా ఈ లోకంలో అవతరించిన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన దీనత్వాన్ని బట్టి, ఆయన విధేయతను బట్టి మనందరికి ఏం కలిగింది?
రక్షణ కలిగింది. ఆ రక్షణను బట్టి మనము ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. దేవాతి దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు మన నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన చేయాల్సింది ఆయన చేశాడు. మనం చేయాల్సింది ఏంది? మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. చేసిన మేలుకు మనం కృతజ్ఞత కలిగిన వారమై మనం ఈ లోకంలో బ్రతకడం అనేది ఎంతైనా అవసరమని నేను మీకు ఈ సమయంలో తెలియజేస్తూ ఉన్నాను.